కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, కిసాన్ కాంగ్రెస్ కొత్తపల్లి మండల అధ్యక్షుడు సిరిపురం నాగప్రసాద్ జన్మదినాన్ని పురస్కరించుకుని మాజీ యూత్ కాంగ్రెస్ అసెంబ్లీ ఉపాధ్యక్షుడు మొహమ్మద్ కలీం, యూత్ కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షురాలు శ్రీమతి సిరిపురం లావణ్య ఆధ్వర్యంలో కలీం హోటల్ చౌరస్తా వద్ద రంగరంగ వైభవంగా జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. ఇటు జన్మదిన వేడుకలకు మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి కర్రా సత్యప్రసన్న వెంకటరామిరెడ్డి మరియు యువజన కాంగ్రెస్ అసెంబ్లీ వైస్ ప్రెసిడెంట్ అబ్దుల్ రెహమాన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అబ్దుల్ రెహమాన్ మాట్లాడుతూ, సిరిపురం నాగప్రసాద్ యువ నాయకుడు, అందరి వాడు, మున్ముందు మంచి పదవులు రావాలి అని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. కార్యక్రమంలో ఖాలిక్, కవిత, పద్మ, ఆమీర్, అతీఫ్, యాకూబ్ తదితరులు పాల్గొన్నారు.
కట్టు నల్ల మల్ల పెద్ద పులై వదిలి పెట్టను ఒట్టు. చెరబెట్టినో నోడే తొడగొట్టి చెప్పినో, వేటాడి వెంటాడి నిన్ను గెద్ద కంచె తెంచి కంచు కోటల మీద నిగనిగలాడాలి బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు.
Republic day. ఈరోజు మా కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీపురం నాగప్రసాద్ అన్న గారి జన్మదినం వేడుకలు యువజన కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు మరియు మాజీ వైస్ ప్రెసిడెంట్ మొహమ్మద్ కలీం ఆధ్వర్యంలో అహ్మద్పుర చౌరస్తాలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. మా శ్రీపురం నాగప్రసాద్ అన్న ముందు ముందు ఎన్నో పదవులు పొందాలని మేము అల్లాతో భగవాన్తో ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే కష్టకాలంలో రూరల్ కాంగ్రెస్లో కొత్తపల్లి మండలం నుంచి ఒక్కొక్క నాయకుడు మా శ్రీపురం నాగప్రసాద్. ఆయన ఒక హెల్పింగ్ నేచర్, ఒక మంచి మాకు ఒక కాక. కాబట్టి మేము మళ్ళీ ఒకసారి యూత్ కాంగ్రెస్ పక్షాన శ్రీపురం నాగప్రసాద్ అన్నకి మళ్ళీ ఒకసారి జన్మదినం శుభాకాంక్షలు తెలుపుతున్నాం. నా పేరు అబ్దుల్ రెహమాన్, నేను మాజీ అధ్యక్షులు యూత్ కాంగ్రెస్.